వద్దకు వచ్చి చరణ్ గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
Please come back.
శాస్త్రి గారికి వినతి. మంజునాథ తిప్పన్న ఊరు కొత్తకోట గల దేవస్థాన ఎలగడ ప్రసారం చేయండి.
పన్నెండు
నారాయణ.
అతను.
అన్ని గేట్లు మూసేసి ఉంటారు.
మరి ఎలా భోజనం అది?
భోజనం వెళ్ళి అక్కడ ఎండమామలే తింటాము, లేదంటేనే బయట తెచ్చుకుని పెట్టుకుంటాము.
ఎక్కువ స్క్రూ సిస్టమ్
ఇది అంటే క్లోజ్.
గట్టిగానే వేసారు, గట్టిగానే. అదే అక్కడి నుంచి రావడానికి కూడా అంత ఈజీ కాదు సార్, మనం కట్ చేస్తాం సార్. ఇదేంటండి?
ఇది వసంత మానేస్తాం.
విధంగా ఉంచాలి, నీళ్లు కొట్టాలి, ఇది అందరికి ఉపయోగపడదా అట్లా పెట్టాలి ఒకటి.
Yes sir.
లేకపోతే తెలియదు ఎవరిదాడే సెల్ఫిష్గా బాగానే ఉన్నాయి. ఎంతమంది పోస్ట్ చేశారు? మనం ఇక్కడ ఎక్స్పాండ్ చేయాలి సార్.
ఒకసారి పర్మనెంట్ ఒకసారి.
చెప్తాను, బాగా చెప్తాను.
ఇక్కడ కన్వీనియంట్ వచ్చింది లేకపోతే.
ఓం నమో వెంకటేశాయ. రేపు రథసప్తమికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
కొద్దిగా వెనక్కి రమ్మను.
రేపు 7 వాహనాలలో స్వామివారు భక్తులకు మాడవీధుల్లో దర్శనమిస్తారు.
ఫోన్ చేయరా.
సుమారుగా 2 లక్షల నుంచి 3 లక్షల దాకా భక్తులు ఈ మాడవీధుల్లో వాహనాలు వీక్షించడానికి వస్తారని అంచనా వేస్తున్నాము. 5:30కి సూర్యప్రభ వాహనం ప్రారంభమవుతుంది. భక్తులందరూ చాలామంది కూడా ఇప్పటికే వచ్చి గ్యాలరీలో కూర్చుని ఉన్నారు. ఈసారి వారికి ఇబ్బంది లేకుండా గ్యాలరీలో కూడా మొత్తం అంతా కూడా షేడ్ వేయడం జరిగింది. పోయినసారి బ్రహ్మోత్సవాల్లో ఎండ వేడి ఎక్కువగా ఉండడం చూసి చాలామంది భక్తులు కూడా ఇది అడగడం జరిగింది. అందుకని ఎక్కువ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, చలి కానీ ఎండ కానీ ఎక్కడా ఇబ్బంది లేకుండా అందరికీ కూడా షేడ్స్ అది వేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉండే భక్తులందరికీ ఇబ్బంది లేకుండా వారికి తాగడానికి నీరు కానీ, అలాగే వాళ్ళకి అన్నప్రసాదాలు కానీ అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. వాహనాలు అయిపోయేదాకా కూడా వారందరికీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా సెక్యూరిటీ పరంగా కూడా వారికి ఎవరికి ఇబ్బంది లేకుండా పోలీసు సిబ్బంది కూడా పోయిన సంవత్సరం ఉన్న వారికన్నా కూడా డబుల్ నంబరు 2 రెట్ల పెట్టడం, ఉపయోగించడం జరిగింది. పోయిన సంవత్సరం 750 మంది పోలీసు సిబ్బంది ఉంటే ఈసారి 1500 పోలీసు సిబ్బంది భక్తులు రద్దీ ఉన్నప్పుడు వాళ్ళని మేనేజ్ చేయడానికి ఉపయోగించడం జరిగింది. వీరితో పాటు 1000 మంది విజిలెన్స్ సిబ్బంది కూడా వీరితో పాటు పనిచేస్తారు. శ్రీవారి సేవకులు కూడా సుమారుగా 3000 మంది శ్రీవారి సేవకులు కూడా ఇక్కడ వారు సేవలు అందిస్తున్నారు. టీటీడీ సిబ్బందిని కూడా సుమారుగా ఒక 500 మందిని టీటీడీ సిబ్బందిని కూడా ఇక్కడ ప్రత్యేకంగా వారికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. అలాగే అంబులెన్స్లు, మెడికల్ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ డ్యూటీస్ వేయడం జరిగింది. వారందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం, అన్నీ కూడా వాళ్ళ కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టడం, పోలీస్ శాఖ, విజిలెన్స్ శాఖ, మిగిలిన వివిధ విభాగాల సిబ్బంది అందరితో కూడా కోఆర్డినేషన్ మీటింగ్స్ పెట్టడం, అన్నీ కూడా ఏర్పాట్లు బాగా చేశాం. కంట్రోల్ రూమ్ కూడా పనిచేస్తుంది. సీసీ కెమెరాలు అన్నీ కూడా దానికి అనుసంధానమై ఉన్నాయి. ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశ్వర.